ఈసారి ఎవరు వస్తారు ఈ సీఎంగా?
సీఎం కదా chandrababu నాయుడు.
ఎన్ని సీట్లలో రావచ్చు కూటమి? ఎన్ని సీట్లలో విన్ అవుతారు?
ఎన్ని సీట్లనా? నూట యాభై దాకా రావచ్చు.
ఈసారి సీఎం ఎవరు అవుతారు?
jagan.
ఎన్ని సీట్లలో రావచ్చు?
నూట ఇరవై, నూట పది.
ఈసారి సీఎం ఎవరు అవుతారు?
డెఫినెట్ గా chandrababu నాయుడు అన్న.
ఓకే, ఎన్ని సీట్లలో విన్ అవుతుంది కూటమి?
ఎవరన్నా chandrababu?
కూటమి కూటమి మొత్తం ఎన్ని సీట్లు వస్తాయి?
ఈజీగా ఆల్మోస్ట్ తీసుకుంటాయి అనుకుంటున్నా నేనైతే.
ఓకే,
వైఎస్ఆర్సీపీ ఏమి క్రాస్ ఓటింగ్ అవన్నీ జరగకపోతే కొంచెం బాగానే ఉంటది.
pawan kalyan విన్ అవుతాడు ఈసారి?
డెఫినెట్ గా విన్ అవుతాడు అన్న pawan kalyan.
ఈసారి సీఎం ఎవరు అవుతారు?
jagan.
సంక్షేమ పథకాలు అందుతున్నాయి మీకు?
అన్ని అందుతున్నాయి.
ఈసారి ఏపీలో ఎవరు సీఎం అవుతారు?
మేము కూటమి తరపున కావాలను.
ఎందుకని?
ఇది మా కూటమి లైక్ అయింది.
jagan ఎందుకు సీఎం అవడు మళ్ళీ?
టయానికి మాకు, నేను రిటైర్డ్ ఎంప్లాయీ, మాకు టయానికి పెన్షన్ రావడం లేదు.
jagan వచ్చే ఇల్లు ఇస్తానన్నాడు. jagan అలా అలా వచ్చి వచ్చినాడు కానీ ఇల్లు లేదు. ఆయన ఓటు మాత్రం ఆయనకే వేస్తా.
ఓకే,
ఇరవై ఓట్లు వేయించిన నేను.
సంక్షేమ పథకాలు అందినాయా?
అందినాయి.
ఓ, ఈసారి ఏపీలో ఏ గవర్నమెంట్ వస్తుంది?
tdp chandrababu Naidu ఫామ్ చేస్తారు tdp ని. మళ్ళీ నెక్స్ట్
ఏ ఎన్ని సీట్లలో రావచ్చు?
మేము నూట డెబ్బై ఐదు వస్తామని చెప్తున్నాం, అంటే పులివెందుల ఓడిపోతామని చెప్తున్నాను నేను.
ఈసారి సీఎం ఎవరు అవుతారు?
ఎవరైతే మాకు jagan అయితే స్థలాలు ఇచ్చినాడు, ఆయన మాకు దేవస్థానం వాళ్ళు ఇచ్చినారు.